అందరూ చెప్పండి నాతో పాటు. దేవుని వాక్యంలోకి వచ్చినట్టు ఆ భాగాన్ని మనం చెప్తా వద్దాం, చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి ఎక్కడ రాసింది ఆ మాట. 14 వచ్చినమండి. సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు. అందరూ చెప్పండి, సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట. ఫస్ట్ ఇతరులకు సువార్త చెప్పడానికి ముందు మనము క్రమముగా ఉండటం నేర్చుకోవాలి. దేవుని మందిరంలో మనం ఎట్లుండాలండి? చాలా క్రమం కలిగి ఉండాలి పిల్లలు. క్రమం మనం నేర్చుకోవాలి ఫస్ట్. ఎట్లయితే క్రమం లేకపోతే దేవుడు అంటే పైకి యూదులం, పేరుకే యూదులం అయిపోతాం, పేరుకే క్రైస్తవం మారిపోతాం. ఎక్కడెక్కడైతే నువ్వు కరెక్ట్గా ఉండాలో, ఎక్కడెక్కడైతే క్రమం పాటించాలో, ఎక్కడెక్కడైతే ఏది చేయకూడదో దాని విషయంలో నువ్వు క్రమాన్ని మీరితే నువ్వే ఒక అన్యజనులాగా యూదుడు ఉండాలి.